హాయ్ అండి, welcome to TARA COLLECTION. నేను వచ్చేసాను పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం, mini bypass road, Nellore. Red carpet వాళ్ళు గోల్డ్, డైమండ్, సిల్వర్ ఎగ్జిబిషన్ని జూలై 4th, 5th, 6th conduct చేస్తున్నారు. ఈరోజు 5th నేను వెళ్ళాను. ప్రీవియస్గా వీళ్ళు కండక్ట్ చేసిన క్లాత్ ఎగ్జిబిషన్ చాలా బాగుంది. సో గోల్డ్ ఎగ్జిబిషన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. ప్రీవియస్గా గోల్డ్ ఎగ్జిబిషన్లో ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయో మీకు చూపించాను. అందులో UmaJewellersVijayawada. నేను ఇన్స్టాగ్రామ్లో వీళ్ళని ఫాలో అవుతున్నాను. ఇక్కడ మోడల్స్ ఎలా ఉండబోతున్నాయో చూడడానికి నేను వచ్చేసాను. క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. Special thanks to red carpet manager permission ఇచ్చినందుకు. A very big thankful to Uma Jewellers. Speciality video call facility అవైలబుల్గా ఉంది. ఇంటర్నేషనల్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ అండి. ఓల్డ్ జ్యువెలరీని న్యూగా కూడా కన్వర్ట్ చేస్తారు. సార్ ఆయనే. సార్ చాలా thanks, చాలా బాగా మాట్లాడారు. అండ్ నేను చేసే ఫస్ట్ పని ఏంటండి, ఏ షాప్కి వెళ్ళినా అక్కడ వాళ్ళతో రివ్యూ చూసేయండి.
చాలా బాగుంది.
వెరైటీస్ ఎలా అనిపించింది?
బాగున్నాయి కాబట్టి కొన్నాము.
నేను చూసాను, వెరైటీస్ బాగున్నాయి. మరి ప్రైజింగ్ ఎలా ఉందండి? తరుగులు ఎలా ఉన్నాయి? స్టోన్ కాస్ట్ కానీ
అన్నీ బాగున్నాయి, అందుకే కొన్నాము. బాగుంది. ఈసారి కూడా విజయవాడ వచ్చి కొంటాము అని చెప్తున్నా.
Okay madam, thank you very much. UmaJewellersVijayawada వాళ్ళ అడ్రస్ అండ్ కాంటాక్ట్ నెంబర్ మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. You can call them. Hi అండి, welcome to TARA COLLECTION. నేను వచ్చేసాను ఉమా జ్యువెలర్స్. చాలా ఫేమస్ అండి విజయవాడలో. నక్షి విత్ కుందన్ మోడల్లో జస్ట్ 29 గ్రామ్స్కి ఈ జ్యువెలరీ వచ్చేసింది. ఒకసారి జూమ్ చేస్తున్నా. Kundan design jewellery just 29 grams only. తరుగు ఎంత అనుకుంటున్నారు? ఆఫర్ రన్ అవుతుందండి, 18%కి ఇస్తున్నారు. మీరు ఫైనల్ అనుకుంటే ఇంకొక 4% అటు ఇటు కూడా ఫైనలైజ్ చేయండి. నక్షి మోడల్లో కుందన్ అనమాట. ఇది వచ్చేసరికి 34 గ్రామ్సా మేడం? 34 గ్రామ్స్. నక్షి కుందన్ డిజైన్లో ఇంకొన్ని డిజైన్స్ అండి. సో అన్నీ అలా చూపించలేను కాబట్టి కొన్ని ఇలా చూపిస్తున్నాను. మోడల్ చూసిన వెంటనే నాకు డీటెయిలింగ్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ కూడా నచ్చాయి. ఈ అన్ని నెక్లెసెస్ కూడా వెయిట్లెస్ అనేది చాలా సర్ప్రైజింగ్గా ఉంది. లైక్ 35, 45 గ్రామ్స్ ఆ రేంజ్లో మనం అనుకుంటాం నీకు అంత తక్కువగా ఉందా 35, 45 అంటే, బయటికి వెళ్తే 35, 45కి అసలు డిజైన్స్ కూడా ఉండవు. వీళ్ళ దగ్గర అంత మంచి డిజైన్స్, అంత మంచి డీటెయిలింగ్ వర్క్తో అంటే ఎక్సలెంట్ అనే చెప్పాలి. అసలు 3D ఇమేజ్లో అమ్మవారు ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. పీకాక్స్ కానీ కింద బీడ్ కలర్, కలర్ కాంబినేషన్స్ అంతా సూపర్. ఈ నెక్ పీస్ వచ్చేసరికి వినాయకుడిది మనకి గ్రామ్స్ అండి. ఒక్కసారి వర్క్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ లాంగ్ హారస్ అన్నీ కూడా మనకి 100 గ్రామ్స్, 120 గ్రామ్స్లో ఉన్నాయండి. బట్ అంత పెద్ద లాంగ్ హారం ఇంకా ఎక్కువ గ్రామ్స్ అని అనుకుంటారు. బట్ వీళ్ళ దగ్గర లైక్ 50, 60, 70, 80లో ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ అమ్మాయి వేసుకున్న నెక్లెస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. గోవిందా గోవిందా అని చెప్పాలి. శంఖము, చక్రము, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి. మొత్తం weight 100 grams gross weight. Net weight వచ్చేసరికి మనకి 70 grams only. So 70 గ్రామ్స్కి ఇంత బ్యూటిఫుల్ డిజైన్, బ్యూటిఫుల్ ఉమెన్. చిన్న వాళ్ళు డిజైన్ నచ్చితే మాత్రం తప్పకుండా పర్చేస్ చేస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళ వేస్టేజ్ అనేది నామినల్లో ఉంది. చాలా ఎక్కువ చెప్పేయడం అలా ఏం చేయట్లేదు, నామినల్ వేస్టేజ్ పెట్టారు. అండ్ ఆల్సో 100లో అంటే 100 grams లోపు చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
33 గ్రామ్స్కి ear rings,
అండ్ ఈ బుట్టలు అయితే చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.
kundan work,
and wait వచ్చేసరికి 15, 25, 30 అలా ఉన్నాయండి. సో బుట్ట సైజు దాన్ని బట్టి wait.
pearls, emeralds, peacock డిజైన్తో రష్యన్ మోడల్లో ఇది 33 గ్రామ్స్లో ఇయర్ రింగ్.
అయినా గోల్డ్ కొనేటప్పుడు మనం చూడాల్సింది హాల్ మార్క్. హాల్ మార్క్ చూసి కొనుక్కోండి. వెడ్డింగ్ సీజన్కి the best gift మీ కజిన్స్కి మీరు ఇవ్వాలనుకుంటే 2 గ్రామ్స్లో బ్రాస్లెట్ చూపిస్తున్నాను, చూసేయండి.
5 lakhs నుంచి చేసుకున్నారు. తీసుకొని వెళ్తున్నారు.
జస్ట్ 2.6 అనమాట వెయిట్ వచ్చేసరికి.
అంటే ఎగ్నెట్ ఇక్కడ పెట్టమంటే సార్ వాళ్ళది ఇక్కడ ఊరు.
ద బెస్ట్ గిఫ్ట్ అండి ఈ వెడ్డింగ్ సీజన్లో మీరు ఎవరైనా గోల్డ్ ఇవ్వాలి అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి.
ఫస్ట్ టైం ఇక్కడ స్టార్ట్ చేశారు, అందుకని స్టార్ట్ చేయాలని చెప్పి. సో అందుకు ఫస్ట్ టైం ఆఫర్ పెట్టారు.
ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి.
సో అది వచ్చేటప్పటికి ఇప్పుడు మనకి
యునీక్ బ్రాస్లెట్స్ అనే చెప్పాలి, ఎందుకంటే వెయిట్ వచ్చేసరికి just 3 grams, 2 grams, 4 grams below మాత్రమే. సో ఒక్కొక్క బ్రాస్లెట్ చాలా యూనిక్గా ఉంది. సీ this bracelet, దీని గ్రామ్స్ వచ్చేసరికి 2.6, ఈ బ్రాస్లెట్ 2.7, ఈ బ్రాస్లెట్ 3 అండ్ ఈ బ్రాస్లెట్
రష్మిక సరే సరే, కొంచెం పైకి పెట్టుకోవచ్చు.
3.4,
కొంచెం పైకి అట్లా పెట్టుకుంటే ఏంటంటే మీకు సింగిల్గా వేసుకున్నా కూడా organza
11. చాలా బాగుందండి. And the most trending bracelets ఇవి, చాలా లేటెస్ట్ మోడల్.
అంటే తర్వాత ఒక చిన్న బ్లాక్ బీడ్ వేసుకున్నా అదొకటి పెట్టుకున్నా చాలు.
8 గ్రామ్స్.
అంటే కొన్ని కొన్ని ఏంటంటే యూ షేప్ ఉంటే కంపల్సరీగా దానికి తగ్గట్టుగా చాందబాలి కానీ బుట్ట కానీ మనకి ఇప్పుడు అనుకుంటే కుందన్.
బ్రాస్లెట్స్లో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నీ కూడా ఓపెన్ చేయలేను కాబట్టి ఇలా చూపిస్తున్నాను. హ్యాండ్ క్రాఫ్ట్ డిజైన్, ఇతిహాస్ డిజైన్ అండి, చాలా యునీక్ కలెక్షన్. ఒకసారి డీటెయిల్గా డిజైన్ చూద్దాం. నెట్ వెయిట్ వచ్చేసరికి 32 దాకా ఉంది. Just 29 grams. Different design, hand craft. Itihas designs in డీటెయిలింగ్గా చూపిద్దామంటే చాలా క్రౌడ్, అందువల్ల చూపించలేకపోయాను. బట్ దీని స్పెషాలిటీ వచ్చేసరికి రాధాకృష్ణ, రాముడు, సీత, వినాయకుడు ఇలాగా మన పురాణాన్ని రిప్రజెంట్ చేస్తుంది.
అంటేనే వడ్డానం చెప్పాల్సిందే, ఆ పెళ్లి కూతురికి ఆ వడ్డానం ఉండాల్సిందే. మరి 124 గ్రామ్స్లో మనకి ఈ వడ్డానం వచ్చేస్తుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే లాకెట్ డిటాచబుల్.
ఎందుకంటే ఇది మనకి లైట్ వెయిట్లో చాలా హెవీ లుక్ కూడా వచ్చింది మేడం.
లాకెట్ డిటాచబుల్ అందరికీ తెలుసు, బట్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్, అవి కూడా డిటాచబుల్.
వెయ్యంగానే ఫస్ట్ సెట్ అయింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంత హెవీ కొంచెం నాకైనా సరే సెట్ అవ్వదు.
ఎలా అనుకుంటున్నారా? ఇది లాకెట్ డిటాచబుల్, ఇవి ఇయర్ రింగ్స్ డిటాచబుల్.
కొంచెం హైట్ పర్సన్ ఉంటేనే కొంచెం బాగుంటుంది.
ఈ రెండు ఇయర్ రింగ్స్, కింద హ్యాంగింగ్స్.
కానీ ఎంత హెవీగా ఉన్నా కూడా వేయంగానే చాలా కళగా ఉంది, బాగా సెట్.
ఒకసారి వెనక చూద్దాం.
అన్ని టైంలో మళ్ళీ అట్లా సెట్ అవ్వదు మేడం. ఈ షేప్ మళ్ళీ మనం చూసిన డిజైన్ చూసినా కూడా మళ్ళీ మనకి తొందరగా సెట్ అవ్వదు.
సో హిప్ బెల్ట్ యూస్ చేసే వాళ్ళకి అరేంజ్ చేసిస్తారంట.
సో వెయ్యంగానే ఒకటి యాక్చువల్గా రెండు పెడితే యూ షేప్కి సెట్ అవ్వదు.
మీకు గోల్డ్ కావాలన్నా, సిల్వర్ కావాలన్నా, ఏం కావాలన్నా అరేంజ్ చేస్తారంట.
ఏంటంటే ఒక్కటి పెట్టినా కూడా నిండుగా ఉంది మంచిగా. మళ్ళీ మనకి స్టోన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది కస్టమైజేషన్ చేపిస్తాం మేడం, ఇది అయిపోయినా మళ్ళీ చేపిస్తాం.
సో లాకెట్ అయితే డిటాచ్ చేస్తున్నారండి, చూపిస్తున్నారు మనకి. ఓపెన్ చేసేసారు.
కానీ ఈ ఆఫర్కి రాదు.
అంతే. మళ్ళీ 14% అని ఉంటుంది. మళ్ళీ
వావ్ మేడం, ఒక్కసారి
అంటే వేస్టేజ్ 10%, 18% మేడం.
ఏంటండి ఎంత బాగుందో బ్యూటిఫుల్గా అసలుకి.
16% అంటే ఇప్పుడు డైరెక్ట్గా 10%.
నీట్గా పర్ల్ చైన్కి ఇది వేసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి అసలు. ఎంత బాగుందో చూడండి అసలు. వావ్.
అంటే స్టోన్ మొత్తానికి మీరు కడుతున్నారు కదా, వృధాగా గోల్డ్ కాస్ట్ కడుతున్నారు కదా, ఒక గ్రామ్ స్టోన్.
ఈ హిప్ బెల్ట్ని ఇంకోలా కూడా యూజ్ చేయొచ్చు.
ఇది వేరే దానికి పెట్టుకోవచ్చు.
ఒకే హిప్ బెల్ట్లో 2 models.
కావాలంటే పంప్కిన్ జిల్లాని లేదంటే చిన్న
Locket and ear rings.
పెట్టుకోవచ్చు, లేదంటే ఇది.
అసలు డిజైన్ క్లారిటీ అయితే చాలా బాగుందండి. సో 151 గ్రామ్స్కి ఈ హిప్ బెల్ట్ 30 గ్రామ్స్ అండి.
చూస్తేనే తెలుస్తుంది కదా ఒక్కసారి.
ఏంటో నాకు అన్ని డిజైన్స్ నచ్చేస్తున్నాయి. మరి ఫినిషింగ్లో మనకి రింగ్స్ అండి, జస్ట్ 7 గ్రామ్స్. డీటెయిలింగ్ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉందో. వినాయకుడు చాలా బాగున్నాడు. మ్యాట్ ఫినిషింగ్లో వినాయకుడు 7 గ్రామ్స్. ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మ్యాట్ ఫినిషింగ్లో, మ్యాట్ అంటే ఇంకొక టైప్ ఆఫ్ మ్యాట్ కూడా ఉంటుంది, బట్ ఈ రింగ్స్ మాత్రం చాలా బాగున్నాయి. పెట్టుకుంటే కూడా చాలా బాగా నచ్చేసాయి.
ఒకసారి మీరు జూమ్ చేసి
సో అమ్మవారి డిజైన్స్,
రింగ్ చూసినా
లక్ష్మీ అమ్మవారు డిజైన్. ఒక్కసారి డీటెయిలింగ్ ఆఫ్ వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఉందో. Just 5 grams only, 5 grams only. దీనికి మనకి వేస్టేజ్ ఎంత పడుతుందండి? వేస్టేజ్ వచ్చేసరికి 22 బిలోనే ఉంటుంది సార్.
హై డీటెయిలింగ్ వచ్చింది. ప్రతి లక్ష్మీదేవి కూడా టోటల్ డీటెయిల్గా కనబడుతుంది.
కంటేలో సెమీ ప్రీషియస్ స్టోన్స్. మేడం ఈ స్టోన్స్ ఏమన్నారు? స్ప్రాంకిల్ స్టోన్స్ అంటండి. నార్మల్ స్టోన్స్ కన్నా ఈ స్ప్రాంకిల్ స్టోన్స్ అనేది చాలా special. And this is detachable and this is కంటే. యాంకిల్ స్టోన్లోనే మనకి ear rings, lockets, different different colour combinations, చాలా క్రియేటివ్ డిజైన్స్తో ఉమా జ్యువెలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. చూసేయండి. కూడా కొన్ని డైమండ్స్, కొన్ని 18 క్యారెట్స్ ఆర్నమెంట్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా డైమండ్స్ అండి. ఇప్పుడు మీరు వైట్ స్టోన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొత్తం డైమండ్స్.
మొత్తం లాకెట్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయన్నమాట లాకెట్స్. శ్వేత ఎందుకు ప్రైసింగ్ చెప్పలేదు? సో నేను ఫోకస్ అంతా ఎంతసేపు వేస్టేజ్ మీదే పెట్టాను తప్ప క్యాలిక్యులేట్ చేసి పెట్టుంటే బాగుండు. నేను వేస్టేజ్ కనుక్కున్నాను కాబట్టి ఆ రోజు గోల్డ్ రేట్ ఇంటూ వేస్టేజ్ చేస్తే అయిపోతుంది కదా అనేది నా మైండ్ సెట్. ఇయర్ రింగ్స్లో కూడా అండి 916లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా కొన్ని డైమండ్స్, కొన్ని 916 ఇయర్ రింగ్స్. ఇవన్నీ కూడా పెండెంట్స్. ఇవన్నీ కూడా బ్లాక్ డైమండ్స్ అండి. సో ఎలా ఉంటుందో చూసేద్దాం. సో బ్లాక్ డైమండ్స్ అనేది 11 గ్రామ్స్. బ్లాక్ బీడ్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్, చాలా యూనిక్ డిజైన్ అండి. డైమండ్స్ వచ్చింది. బ్లాక్ బీడ్స్లో కలెక్షన్. ఇది కూడా డైమండా మేడం?
ఆహా, అది సీజర్ ఇది డైమండ్స్.
డైమండ్స్.
ఇది డైమండ్స్, ఇది డైమండ్స్.
అన్నీ చూపించాను కానీ డైమండ్ జ్యువెలరీలో ఇంకా చాలా డిజైన్స్ చూపించుంటే బాగుండు, బట్ నాకు అక్కడ ఛాన్స్ రాలేదు. ఈ హారా చూసారా డైమండ్ జ్యువెలరీలో ఎంత బాగుందో, లాంగ్ అండ్ షార్ట్ హారా కూడా చాలా బాగుంది. సో మీరు July 6th is the last date for Uma Jewellers, Pichireddy Kalyana Mandapam, Nellore. తప్పకుండా విజిట్ చేయండి. లైక్ చేసి TARA COLLECTION.